చర్చలు మూడు రకాలు: వాదము, జల్పము, వితండము అని. చర్చ అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, రెండు సాంప్రదాయాల మధ్య కానీ, అంటే రెండు గ్రూపుల మధ్య కానీ జరిగేదాన్ని చర్చ అంటారు. చర్చ ఎందుకు జరపాలంటే సత్యాన్ని నిర్ణయించడం కోసం. సత్యాన్ని నిర్ణయించడం కోసం చర్చ జరిగితే దాన్ని వాదము అంటారు. అలా కాకుండా సత్యం కోసం కాకుండా ఒక వ్యక్తి కానీ ఒక గ్రూపు కానీ మేము గెలవాలని చర్చించడాన్ని జల్పము అంటారు. అంటే వాళ్ళు గెలవాలి అంతే, ఇక్కడ సత్యం గెలవాలనేది లేదు. ఇక మూడో రకం వితండం. రెండు గ్రూపుల మధ్య కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ ఎవరో ఒకరు ఎదుటి వ్యక్తిని ఓడించాలని చేసేదాన్ని వితండం అంటారు. దీనిలో కూడా సత్యం ఉండదు. సత్యము కోసం కాకుండా నేను గెలవాలని అనే ఉద్దేశంతో చర్చ కొనసాగిస్తే దీన్ని జల్పం అంటారు. సత్యం కోసం కాకుండా ఎదుటి వ్యక్తిని ఓడించాలని మాత్రమే ప్రయత్నం చేస్తే దీన్ని వితండం అంటారు. ఈ జల్పము, వితండము ఇవి రెండు కూడా ఉపయోగం లేనివి. అంటే సత్యము అని కాకుండా నేను గెలవాలనే ఉద్దేశం కొద్ది చేసేది, లేదా ఎదుటి వ్యక్తిని ఓడించాలని చేసేదాన్ని ఏదైతే ఉందో అది వ్యర్థము. సత్యము గెలిపించడం కోసము ఇద్దరు వ్యక్తుల్లో లేదా రెండు గ్రూపుల్లో ఎవరొకరైనా సత్యాన్ని నిలపడం కోసము, సత్యాన్ని నిరూపించడం కోసము చర్చ కొనసాగిస్తే అది వాదం కిందకు వస్తుంది. ఇక్కడ సత్యముని గెలిపించడం అనేది ముఖ్య ఉద్దేశము. చర్చ యొక్క ముఖ్య ఉద్దేశము సత్యాన్ని గెలిపించాలి. సత్యాన్ని గెలిపించాలంటే ఒక్కొక్కసారి మనం సత్యం చెప్తున్నాము, ఎదుటి వ్యక్తి తాను గెలవాలని ప్రయత్నం చేస్తున్నాడు, సత్యాన్ని వినడం లేదు, సత్యాన్ని ఒప్పుకోవడం లేదు. అప్పుడు మనం జల్పం చేయొచ్చు. అంటే మనం గెలవాలని ప్రయత్నం చేయొచ్చు. మనం గెలవాలని ప్రయత్నం ఎందుకు చేస్తున్నాము? సత్యాన్ని గెలిపించడం కోసం. ఆ జల్పం మంచిదే. అదేవిధంగా ఎదుటి వ్యక్తి అబద్ధము అనే ఉద్దేశం ఉన్నవాడు మనను ఓడించాలనుకుంటున్నాడు, మన వైపు సత్యం ఉంది. అప్పుడు మనం కూడా ఎదుటి వ్యక్తిని ఓడించే ప్రయత్నం చేయాలి. ఎదుటి వ్యక్తి లోపల అబద్ధం ఉంది, మన లోపల సత్యం ఉంది కనుక దాన్ని నిలపడం కోసము, దాన్ని నిరూపించడం కోసము మనము వితండం కూడా చేయొచ్చు. అంటే ఎదుటి వ్యక్తిని ఓడించడం ద్వారా ఏమవుతుంది? సత్యం గెలుస్తుంది. అంటే వాదము అంటే రెండు వర్గాల వారు సత్యం కోసము చర్చిస్తే అది చాలా మంచిది. ఇక జల్పము, ఇందులో ఈ వర్గంలో ఒక వర్గం వారు లేదా ఒక వ్యక్తి తాను గెలవడం కోసం ప్రయత్నం చేస్తే, తన వైపు అసత్యం ఉంటే మనం కూడా జల్పం చేయాలి. మన వైపు సత్యం ఉన్నప్పుడు అంటే మనం గెలిచినా సత్యం గెలుస్తుంది. అదేవిధంగా ఎదుటి వ్యక్తి అబద్ధమును అనుసరించే వ్యక్తి ఎదుటి వ్యక్తిని అంటే సత్యాన్ని ఓడించాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం కూడా వితండం చేయొచ్చు. వితండం చేయడం ద్వారా అంటే ఎదుటి వ్యక్తిని ఓడిస్తాము. ఎదుటి వ్యక్తి దగ్గర ఏముంది? అబద్ధం ఉంది. అబద్ధాన్ని ఓడించిన వాళ్ళం అవుతాము, సత్యాన్ని గెలిపించిన వాళ్ళం అవుతాము. అంటే మనము చర్చించి చర్చల ద్వారా సత్యాన్ని గెలిపించాలి.